మనము యోబు గ్రంథాన్ని స్టడీ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు యోబు గారి గురించి, యోబు భార్య గురించి చెప్పాం.
యోబు భార్య గురించి,
ఈరోజు యోబు యొక్క కుమారుల గురించి చూద్దాం. మొదటి అధ్యాయము 4వ వచనంలోనికి రండి. తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి. ఈ పాయింట్ చాలా మంచి పాయింట్. మొదటిది, యోబు కుమారులలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటంటే, ఆ పదం చూడు ఎంత బాగుందో. 10 మంది ఉంటే ఎవరో ఒకరిని బ్యాట్ చేయటము, అక్కడ నువ్వంటేనే మా నాన్నకి ఇష్టము, లేకపోతే నువ్వంటేనే మా అమ్మకి ఇష్టము, లేకపోతే నువ్వు పెద్దదానివి, లేకపోతే నువ్వు పెత్తనం చేస్తావు, నువ్వు అది చేస్తావని ఆ 10 మందిలో కొంతమంది అటువైపు, కొంతమంది ఇటువైపు, ఒక నలుగురు అటువైపు, ఒక ముగ్గురు అటువైపు ఇలాగ ఉంటారు. 10 మంది పిల్లలు అన్నప్పుడు 10 మంది ఒకేలాంటి వ్యక్తిత్వం కలిగి ఉండరు. గట్టిగా మాట్లాడాలంటే 10 మంది ఒక సందర్భం మీద కలిసి రారు. కానీ ఇక్కడ తమతో కలిసి అంటే 10 మంది కలిసి 7 అన్నదమ్ములు విందులు చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఎంత మంచోళ్ళు అంటే తమ అక్క చెల్లెండ్రులను కూడా ప్రతి విందుకి పిలుస్తూ ఉన్నారంట. ప్రజలు హల్లెలూయా. ఎంత చక్కటి కుటుంబం చూసారమ్మా. ఒక నలుగురు ఉంటేనే నలుగురిలో తారతమ్యాలు ఉంటాయి, ఇద్దరున్న తారతమ్యాలు ఉంటాయి. కానీ 10 మంది ఉన్న వారిలో ఉన్నటువంటి ఐక్యత చూడండి. 7 పార్టీ చేసుకుంటున్నాం కదరా, ఈ పార్టీకి ఆడపిల్లలు ఎందుకులే అని అనుకోలేదమ్మా. ప్రతి పార్టీకి ఎవరిని పిలుస్తున్నారంటే వాళ్ళ ఆడపడుచుని పిలుస్తున్నారు. ప్రజలు హల్లెలూయా. పైగా 10 మంది కలిసి ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఐక్యత కలిగి ఉంటున్నారు. నువ్వు నీ పిల్లలకి బోధించాల్సిన మొదటిది, నీకు ఆస్తున్నా లేకపోయినా, అమ్మ నీకు ఏదున్నా లేకపోయినా, నీకు కలిగినటువంటి పిల్లలందరూ ఐక్యముగా ఉంచాల్సిన బాధ్యత ఎవరిది అంటే అమ్మ మీదే. మీరే వాళ్ళ మధ్యలో గ్యాప్స్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయకూడదు. వాళ్ళు ఇలా అన్నారని, వీళ్ళు ఇలా అన్నారని, వీళ్ళ మాటలకు చెప్పి వాళ్ళ మాటలకు చెప్పామనుకో, మా అమ్మది అందంటే ఏదో అని ఉంటుంది, మా నాన్న అన్నాడంటే అది అన్నాడని వాళ్ళ నలుగురిలో, వాళ్ళ ఐదుగురిలో, వాళ్ళ 10 మందిలో తారతమ్యాలు వస్తాయి. యోబు ఏం చేశాడంటే, మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళారంటే మీరు చెడిపోతారు, కాబట్టి లోపలే ఉండండి, మీ ఆడపడుచును కూడా పిలవండి. యోబు వాళ్ళని ఐక్యపరిచినటువంటి విధానం ఏదైతే ఉందో, బయటికి వెళ్తే చెల్లెలు రారు, లోపల ఉంటే చెల్లెలు వస్తారు. బయటికి వెళ్తే వాళ్ళు ఎలా మారిపోవచ్చు, దారి తప్పిపోవచ్చు, ఇంట్లో ఉంటే చక్కగా ఉంటారు. వాళ్ళ ఐక్యతలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరంటే యోబు గారు. నీ పిల్లలు ఒకరి మధ్య ఒకరు హెచ్చు తగ్గులు వచ్చినా సరే నువ్వు చేయాల్సింది ఏంటంటే వారిని ఐక్యపరిచేటువంటి ప్రయత్నం చేయాలి. పిల్లల మధ్య హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, 5 వేళ్ళు ఒకేలాగా ఉండవమ్మా.
హైట్ కానీ వెయిట్ కానీ లావు కానీ సన్నం కానీ ఒక్కొక్కటి ఒకలాగా ఉంటుంది. నీ కొడుకులు కూడా ఒక్కొక్కలాగున్నా వాళ్ళ ఐక్యపరిచే పెద్దరికం నీదే. రెండవ మాట చెప్పి నేను కొంచెం ముందుకు ప్రయత్నం చేస్తాను. 5వ వచనం, వారి వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగునే చేయుచు వచ్చెను. ముందు వచనంలో వారిలో ఉన్నటువంటి ఐక్యతను చూసాం. రెండవ వచనంలో, ముందు వచనంలో వాళ్ళు ఏం చేశారమ్మా? ఒక్కొక్క ఇంటి దగ్గర పార్టీ. పార్టీ అంటే గబగబ అన్నం తినేసి రారు కదా, కూర్చొని ముసలమ్మ ముచ్చట్లో ఏదో అక్క అదే ఇది తమ్ముడు ఇది ఇది కొంచెం మాట్లాడుకునే డబ్బున్న వాళ్ళు కాబట్టి కొంచెం ఆ రేంజ్లోనే వాళ్ళ పార్టీ ఉంటుంది. 11, 12ంటికి పడుకుని ఉంటారు. నాన్న ఎప్పుడు లేపేసాడు?
అరుణోదయం.
అమ్మ పార్టీకి ఏదైనా పెళ్ళికి వెళ్ళి వస్తే పొద్దున్న లేస్తామమ్మ మనమా? యోబు ఏం చేశాడు తెలుసామా? అరుణోదయమున లేచి ఆయన ప్రార్థన చేసుకోవాలా, లేకుండా లేకుండా అని వీళ్ళని కూడా లేపి వాళ్ళందరి కొరకు ప్రార్థన చేశాడు.
ఆల్గారు
వారందరి కొరకు దహన బలి అర్పించాడు. వాళ్ళ కొడుకులు అంత మంచివారు అవడానికి గల కారణం ఎవరు అంటే తల్లిదండ్రులు. యోబు గారు వాడు ఏం చేసినా పర్లేదు, వాడు రూల్ అంటే అరుణోదయాన్న లేవాలి, ప్రార్థన చేయాలి, అంతే. ఇది విందు దినాల్లో మాత్రమే కాదమ్మా, ఇక్కడ రాయబడింది యోబు ఎలాగున నిత్యము పార్టీ చేసినా చేయకపోయినా పొద్దున్న లేచినా ఏదేమైనా తెల్లవారుజామున అరుణోదయమున లేవాలి, ప్రార్థన చేసుకోవాలి, అంతే. యోబు తన కొడుకులకి అలాంటి క్రమశిక్షణ నేర్పించాడు. మరి మనము మన పిల్లలకి అమ్మ అలాంటి క్రమశిక్షణ నేర్పిస్తూ ఉన్నామా? అమ్మ నాలుగో పాయింట్ చెప్పి నేను ముగిచేస్తాను. 42వ అధ్యాయము యోబు పిల్లల గురించినటువంటి నాలుగో మాట, 42వ అధ్యాయం అంటే చివరి అధ్యాయము 15వ వచనంలో, ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు, వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యమునిచ్చెను.
స్వాస్థ్యమిచ్చెను.
ఇది ఎప్పుడు అంటే కోల్పోయినదంతయు తిరిగి యోబుకు రెండంతల ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత. యోబు ఎలాంటి వాడు అంటే పిల్లలకి ఏం నేర్పాడు అంటే, వాళ్ళ ఆస్తి ఉంది కదా, కొడుకులకి అంత ఆస్తి ఇచ్చాడు అమ్మ, అక్కడే రాయబడి ఉందా?
కూతురు కూడా అంతే.
వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి ఏమి ఇచ్చాడు? స్వాస్థ్యమునిచ్చాడు.
మరి ఇక్కడ నాన్న ఆడపిల్లలకి స్వాస్థ్యం ఇచ్చేస్తే కొడుకులు ఏం చేయాలి?
ఊరుకోరు.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది? 7. మా ఆస్తి వాళ్ళకి ఇవ్వటం ఏంటి? వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చూశారు, వాళ్ళు ఏం కష్టపడ్డారు, ఈ ఆస్తి అంతా మాది అని మాట్లాడాలి. కానీ వాళ్ళ ప్రమేయం ఏం లేదు. యోబు గారే ఆస్తి అంతా 10 వాటాలు చేసి 10 మందికి 10 భాగాలు ఇస్తే కొడుకులు ఏమన్నా అన్నారమ్మా? ఏమి అనలా. అంటే స్వాస్థ్యము తన సహోదరులకి ఇచ్చే అంత చక్కటి మనసు యోబు కుమారులు కలిగి ఉన్నారు. ప్రెసిడెంట్ హల్లెలూయా. 8వ అధ్యాయము 4వ వచనము. యోబు స్నేహితుడు బిల్దదు చెప్తున్నటువంటి మాట, నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో, వారు చేసిన తిరుగుబాటే వాళ్ళు ఈ విధంగా తీసుకొచ్చింది అంటారు. మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, వాళ్ళందరినీ అరుణోదయమున లేచి ప్రార్థించడానికి గల మెయిన్ రీజన్ ఏంటో తెలుసమ్మా? పార్టీ చేసుకున్నప్పుడు ఏదైనా మాట తూలి దేవుణ్ణి దూషించరేమో అని. నీ కొడుకుల్లో నీ కుమార్తెల్లో ఏదైనా నెగిటివ్ ఉంటే కనుక, చెడు అనేది ఏదైనా ఉంటే కనుక నువ్వేం చేయాలి? నిత్యము దాన్ని కరెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తామో తెలుసా? వాళ్ళ మీద రివర్స్ అటాక్ వెళ్ళిపోతాం. నువ్వు మనిషివి కాదురా, నువ్వు ఎంత చెప్పినా వినవరా, నువ్వు నా పరువు తీసేస్తావరా, ఎందుకు రట్ట తయారయ్యావా? ఆడేం చేస్తాడు? మొరటోడు అయిపోతాడు. యోబు ఏం చేస్తాడు తెలుసా? దూషిస్తారని చిన్న అనుమానం ఉన్నా వాళ్ళని డైరెక్ట్గా ఏం మాట్లాడాల. ప్రతిరోజు ఏం తీసుకెళ్ళాడు? గదిలోకి తీసుకెళ్ళి, అయ్యా వీళ్ళు దూషించారేమో, దూషించారేమో, దూషించారేమో. ఇప్పుడు పిల్లలు ఏమనుకుంటారు? మనం చిన్న మాట అన్నా నాన్న ఎంత బాధపడుతున్నాడు, మనం అలా దూషించడం తప్పేమో. చిన్నపిల్లలు కాదుగా, ఒక్కొక్కరికి 10 మంది అంటే ఒక్కొక్కరికి సంవత్సరం గ్యాప్ ఉన్నా సరే అందరూ టీనేజ్లో ఉన్న వాళ్ళే అవుతారు. వాళ్ళని డైరెక్ట్గా తిట్టకుండా ప్రార్థన చేత వాళ్ళ మనసును నొప్పించేటువంటి ప్రయత్నం, వాళ్ళ తప్పును సరిదిద్దేటువంటి ప్రయత్నం యోబు చేస్తున్నాడు. ప్రెసిడెంట్ హల్లెలూయా. మనం చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ముందే వాళ్ళ మీద రివర్స్ అటాక్ అయిపోయి వాళ్ళని తిట్టేసి అది చేసి ఇది చేసి నానా యాగి చేసేటప్పటికి తెలిసిపోయింది కదా మన అమ్మకు అనుకుంటారు అంతే. లాస్ట్ మాట చెప్పి నన్ను ముగించేస్తాను. 19వ అధ్యాయము 17వ వచనం, నేను కనిన కుమారులకు,
వాసన.
ఇక్కడ రాయబడినటువంటి మాట అమ్మ మీకు అర్థమైందా? ఏమంటున్నాడు యోబు? నేను కనిన కుమారులకు నా వాసన అసహ్యం.
అసహ్యము.
మీకు దీన్ని బట్టి ఒక విషయం అర్థం కావాలి.
చాలామంది మిస్టేక్ ఏదేంటంటే, నాన్న అలా ఉంటే కొడుకులు చెదరించుకుంటున్నారేమో, అసహ్యించుకుంటున్నారేమో, దాన్ని బట్టి యోబు గారు బాధపడి ఉంటారు అనుకుంటున్నారు. కమా అక్కడ రాయబడిన మాట ఎవరు తెలుసా? కుమారులు ఉద్దేశించి కాదు. అక్కడ నేను ఒకటి ఉండి ఫుట్ నోట్లో ఏమని రాయబడి ఉందో తెలుసా? నా తోడబుట్టిన వారు. తోడబుట్టిన వారంటే యోబు యొక్క ఏంటమ్మా అన్నదమ్ములు. ఎందుకంటే యోబు గారికి శ్రమలు రాగానే నాలుగో శ్రమ ఎవరు అంటే పిల్లలు చనిపోతారు. పిల్లలు చనిపోయిన తర్వాత, ఆస్తి పోయిన తర్వాత, అంతా పోయిన తర్వాత, రోడ్డు మీదకి వచ్చిన తర్వాత లాస్ట్లో యోబుకి కురుపులు వస్తాయి, స్మెల్ వస్తుంది, స్వెట్ వస్తుంది, వాసన వస్తుంది, గోక్కుంటాడు. అవన్నీ ఎప్పుడైతే అంటే కొడుకులు చనిపోయిన తర్వాత. మరి ఇక్కడ యోబు ఏమంటున్నాడు?
నీకని
నేను కన్న కుమారులకు నా వాసన అసహ్యం.
అసహ్యమాయను.
మరి అది జరిగిద్దమ్మా? కానీ అక్కడ చాలామంది అనుకున్నటువంటి చిన్న మిస్టేక్, మనం చదవలేదు కాబట్టి మనకు తెలియదు, అంతే. అంతేనారా? అందరూ ఏమనుకుంటారంటే ఈ వాక్యం చూసి యోబు కొడుకులకి నానంటే చిరాకేమో, ఫస్ట్లో టార్చర్ పెట్టేశారు, అరుణోదయాన్ని లేపేసి ప్రార్థన చేయించేసి టార్చర్ పెట్టేశారు కదా, దానివల్ల కొడుకులకి నాన్న మీద కోపం వచ్చేసిందేమో అనుకుంటారు. కానీ వాస్తవం అక్కడ అసహ్యపడింది కొడుకులు కాదు, ఎవరమ్మా? తోబుట్టిన వాళ్ళు. కొడుకులు ముందే చనిపోయారు. చనిపోయిన తర్వాతే యోబుకు శ్రమలు వస్తాయి. అమ్మా, యోబు కుమారులు బట్టి మనం ఏమి నేర్చుకోవచ్చు? బైబిల్ ఒక చక్కటి మాట ఉంటుంది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. యోబు అంత ధనవంతుడు అవడానికి కారణం తెలుసా? డబ్బుతో పాటు ఒకటి కాదు, రెండు కాదు, ఏడుగురు కొడుకులు ఉంటారు. వచ్చేవారు మీకు ఇంకా చాలా బాగుంటుంది. యోబు కొడుకులు పెద్దగా హైలైట్ చేయడు, కూతుర్ని హైలైట్ చేస్తాడు బాగా. కూతుర్లు సౌందర్యవంతులు అంటాడు, కూతుర్లు అన్నల దగ్గరికి వచ్చేవాళ్ళని చెప్తాడు. గట్టిగా చెప్పాలంటే కూతుర్లు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు పేర్లు సహా రాపిస్తాడు అక్కడ. కానీ కొడుకులు ఏడుగురు ఉన్న ఏడుగురు పేర్లు ఏమి రాయవు. కొడుకుల గురించి పెద్దగా ఏమీ చెప్పదు. అయినా సరే కొడుకులు నాన్న మీద ఎక్కడ అసహ్యపడటం కానీ, కోపడటం కానీ, బాధపడటం కానీ ఏమీ చేయలేదు. నాన్న కొడుకులను అలా డీల్ చేశాడు. నీకు ఎంతమంది పిల్లలున్నా వాళ్ళ మధ్య అమ్మ నా పిల్ల ఎక్కువ, నా కొడుకు తక్కువ, లేకపోతే నా కొడుకు ఎక్కువ, నా కూతురు తక్కువ, ఇలాంటి మాటలు మనం వాళ్ళ దగ్గర మాట్లాడామనుకోమ్మా, వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే పద్దాక మా చెల్లిని అంటున్నాడు అంటే నా మీద ప్రేమ లేదేమో, లేదా పద్దాక మా అన్నయ్యని అంటున్నారు నా మీద ప్రేమ లేదు అనుకుని నువ్వు బాగానే ఉంటావు, అన్నదమ్ముల మధ్య ద్వేషం వచ్చేస్తుంది.
యోబు అలాంటి మిస్టేక్ చేయకుండా అందరూ నిత్యము కలిసి ఉండేలాగా ప్రయత్నం చేశాడు. ఇక నుంచి నువ్వు కూడా సందర్భాన్ని బట్టి ఒకసారి ఇద్దరిని పిలువు, ముగ్గురిని పిలువు, ఎప్పుడు వాళ్ళు కలిసేలాగా చూడు, అలా ఐక్యపరిచేటువంటి ప్రయత్నం చేయి. యోబు కుమారులు ఎంత మంచి వాళ్ళు అయ్యారో నీ కుమారులు కూడా అంతే మంచి వాళ్ళు అవుతారు. ప్రతిరోజు వాళ్ళని లేపి ప్రార్థించే ప్రయత్నం చేయి. వాళ్ళు ప్రార్థించడానికి నేర్పించే ముందు యోబు ఎలాగ ప్రార్థన చేశాడు అలాగ నువ్వు వాళ్ళ కొరకు ప్రార్థన చేసేదానిగా ఉండు. యోబు ఎప్పుడు తన గురించి ప్రార్థన చేయాల. యోబు నిత్యం ఎవరి గురించి ప్రార్థన చేశాడు తెలుసమ్మా? వాళ్ళ కొడుకులు కూతురు గురించే ప్రార్థన చేశాడు. నువ్వు ఎక్కువ నీ బిడ్డల గురించే ప్రార్థించే తల్లిగా నువ్వు ఉండాలి. వాళ్ళు తప్పు త్రోవలో వెళ్తున్నారని తెలిసినప్పుడు అమ్మ నువ్వు గమ్మున ఉండడం కాదు, వారిని కరెక్ట్ చేసేటువంటి ప్రయత్నం మాటలతోనూ చేతలతోనూ కాదు, మంచి మాటలతో ప్రార్థనతో వారిని కరెక్ట్ చేసే ప్రయత్నం చేయి. యోబు ఈ నాలుగు చేశాడు కాబట్టి యోబు కుమారులు మంచివారిగా ముద్రపడ్డారు. నీ కొడుకులు కూడా మంచివారు అనేటువంటి ముద్రపడాలంటే యోబు ఎలాగూ అమ్మ జ్ఞానం కలిగి బిడ్డల పట్ల మెలిగాడు, నీవు అలాగే బిడ్డల పట్ల మేలు కలిగి నడిచేటువంటి ప్రయత్నం చేయి. నీ బిడ్డలు కూడా మంచి వాళ్ళు అవుతారు. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.